సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ తనిఖీ సందర్భంగా ఆసుపత్రిలో సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. విధులకు హాజరు కాని వైద్యులపై కఠిన చర్యలు తీసుకోవడం తప్పదని స్పష్టం చేశారు. మెరుగైన వైద్య సేవలు అందించేందుకు అవసరమైన మార్పులపై అధికారులకు సూచన ఇచ్చారు. సమయానికి హాజరు కాని వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించే బాధ్యత ప్రతి ఉద్యోగి నెరవేర్చాలని కలెక్టర్ స్పష్టం చేశారు.
డాల్బీ మరి ఈమె కోమల్ అమృత నూరి ఎందుకు 1, 2, 3, 4, 5 times she's.
Custom operation medical పెట్టిండు, ఇంకా మాకు అది కన్ఫర్మ్ కాలేదు.
మళ్ళీ ఈరోజు కూడా అంత ఈఎల్లో సిఎల్స్ ఎన్ని సిఎల్స్ ఉంటాయి వీళ్ళకు?
20.
మరి అనాథరైజ్డ్ యాబ్సెన్స్ అవుతుంది కదా అది.
టూ ఎక్స్రే అదే అంటే అదే మేడం, దాని గురించి లెటర్ పెండింగ్ మేడం, దాన్ని ప్రాపర్ ఛానల్లో చేస్తాను.
ఇవ్వండి ఇట్లాంటివి 20 సిఎల్స్ అంటే 2 సిఎల్స్ ఎక్స్ట్రా తీసుకోండి.
ఓకే మేడం.
కానీ ఓవరాల్ ఈమె కూడా this Komal Amrutharani కూడా సైన్ చేసిన తర్వాత మీరు సిఎల్ అని మార్క్ చేస్తున్నారా?
అది మేడం, మేము అంటే మేము రోజు చెక్ చేసి
మరి ఎట్లా సైన్ చేస్తున్నారు? రాకుండానే సైన్ చేస్తున్నారు, మళ్ళీ మీరు దాని మీద సిఎల్ అని రాస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి, what is happening. వీళ్ళు ముందే సిగ్నేచర్ పెట్టిపోతున్నారు, అదే అవుతున్నట్టుంది. ఎవరి కంట్రోల్లో ఉంది రిజిస్టర్?
ఈ రిజిస్టర్ నేను చేస్తాను మేడం.
ఇక్కడ 3 టైమ్స్ జరిగింది ఇదే మంత్లో. They signed and మీరు క్రాస్ చెక్ చేసి సిఎల్ రాస్తున్నారు.
మేడం.
దీనికి కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వండి.
ఓకే మేడం. ఇద్దరు కోమల్
కోమల్
4 వరకు ఉంటారు.
2 to 4 మరి మీరు సర్ప్రైజ్ చెక్ చేసుకునే యాక్షన్ మీరు తీసుకోండి కదా. అట్లా మీరు ఇదే చెక్స్ అన్నా చేసి మరి వీళ్ళు ప్రజెంట్ ఉంటున్నారా లేదా, లేని వాళ్ళకి మీద యాక్షన్ తీసుకోవాలి.
సరే మేడం.
నిన్న ముస్లామా కేసు ఏంటండి, బయట పడుకొని ఉన్నారు.
ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు మేడం. అక్కడ ఒకరు కూడా పోతలేరు మేడం. అసలు మొత్తం టీం అంతా అన్ని రకాల అంటే.